Audio Jungle.
రాష్ట్రంలో రానున్న నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మధ్యప్రదేశ్ నుంచి కేరళ వరకు ఏర్పడిన ద్రోణి ప్రభావంతో మోస్తరు వర్షాలు పడతాయని పేర్కొంటూ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరించింది. ముప్పై జిల్లాలకు అలర్ట్ ప్రకటించింది. తెలంగాణలో రానున్న నాలుగు రోజుల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. మధ్యప్రదేశ్ నుండి కేరళ వరకు విస్తరించి ఉన్న ద్రోణి ప్రభావంతో ఈ వర్షాలు పడతాయని తెలిపింది. ఈ మేరకు రాష్ట్రానికి ఎల్లో అలర్ట్ జారీ చేశారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని కూడా పేర్కొన్నారు. నేడు ఆదిలాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట జిల్లాలకు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్ నగరంలో రానున్న నాలుగు రోజులు మేఘాలు కమ్ముకొని ఉంటాయని, మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ జిల్లాలను మినహాయిస్తే మిగిలిన ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు స్వల్పంగా తగ్గే అవకాశం ఉందన్నారు. బుధవారం రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిశాయి. మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జయశంకర్ భూపాలపల్లి, నాగర్ కర్నూలు, నల్గొండ, యాదాద్రి భువనగిరి, భద్రాద్రి కొత్తగూడెం, మంచిర్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో అక్కడక్కడ వర్షపాతం నమోదైంది. అత్యధికంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో రుద్ర రుద్రంగిలో ఐదు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. మరోవైపు రాష్ట్రంలో భానుడి ప్రతాపంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. కొన్ని ఏరియాల్లో రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాష్ట్రంలోని నాలుగు జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ దాటాయి. ఆదిలాబాద్ జిల్లాలో తలమడుగులో అత్యధికంగా నలభై నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. జగిత్యాల జిల్లాలోని గోదూరులో నలభై నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీలు, నిర్మల్ జిల్లాలోని దస్తూరాబాద్లో నలభై నాలుగు పాయింట్ మూడు డిగ్రీలు, నిజామాబాద్ జిల్లాలోని మొండోరాలో నలభై నాలుగు పాయింట్ ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.